Congress Telangana Congress పరిస్థితి చూస్తే ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా అనే పద్యం గుర్తొస్తుంది. ఇంటిలోని పోరును గెలిచే రెండు వేల ఇరవై మూడులో అటు బయట పోరును ఇంటి పోరును గెలిచే మంత్రం మీద ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చింది. కానీ గత పద్నాలుగు నెలల పరిపాలన చూసిన తర్వాత ఇప్పుడు ఇంటా బయట సమస్యల తోరణం కనపడుతుంది. సమస్యలతో రణం చేయాల్సి వస్తుంది congress పార్టీ. ఇంటనేమో ఎమ్మెల్సీ teenmar mallanna నుంచి మొదలుకొంటే అసమ్మతి వర్గీయులు పది మంది సమావేశం కావడము, అట్లానే మంత్రుల్లో సఖ్యత లేకపోవడం, మంత్రుల్లో కూడా ఒకరి మీద ఒకరికి కోపాలు తాపాలు ఉండడము, అధిష్టాన వర్గం ప్రతిసారి పిలిపించినప్పుడల్లా రేవంత్ రెడ్డిని వివరణ కోరడము, ఇవన్నీ చూస్తున్నాం. ఇటు పక్కన బీజేపీ పెట్టయిపోయి పూర్తిగా congress పార్టీ పాలన మీద గత సంవత్సరం అంటే వాళ్ళు గెలిచినప్పటి నుంచి పోరాటం చేస్తూనే ఉంది. ఇప్పుడు అనుకోని వరాలుగా ఈ బీసీ ఎస్సీ నివేదికలు ఇవి బయట పెట్టడం, అంటే బీసీ నివేదిక ఎస్సీ నివేదిక కులాల సంకుల సమరంగా మారింది. వాళ్ళ మంత్రుల్లో పోటాపోటీ, అధికారంలో ఉన్న వాళ్ళలో అధికారం లేని వాళ్ళల్లో కూడా అందరూ కూడా ఇప్పుడు కులాల పోరాటం వైపు మళ్ళిండ్రు. కనుక ఇది ఒక సమస్య. రెండవది పథకాలు కూడా అరకొర పథకాలు అమలు అమలు అయిన పథకాలు పూర్తిగా కాకపోవడం, వాటి మీద ఎట్లాగో బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షం అడ్వాంటేజ్ తీసుకుంటుంది. వీటన్నిటి మధ్యన చూసుకుంటే ఇవాళ సంకుల సమరం ఒకవైపు, ఇంటి పోరు ఒకవైపు, బయట విమర్శలు ఒకవైపు. పోనీ ప్రజలను సంతృప్తిగా ఉన్నారంటే చాలామందికి ఆ పథకాలు అమలవుతున్న పథకాలు ఒక బస్సు మాత్రం బస్సు తప్ప, బస్సు మహిళలకు బస్సు ప్రయాణం తప్ప మిగతావన్నీ కూడా సగం సగం అమలు కావడం వల్ల రాని వాడేమో వ్యతిరేకమైండు, వచ్చిన వాడేమో సంతోషపడ్డా కూడా నాకేదో congress పార్టీ చేసింది అనుకోవడం లేదు. కనుక ఈ రెండింటి మధ్యన ఇవాళ పెద్ద ఎత్తున congress పార్టీ సంక్షోభంలో ఉన్నది. ముఖ్యంగా రాష్ట్రంలో స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలకు పోతున్నారు, జమిలీ ఎన్నికలు అన్నీ కలిపి చేస్తారా అంటే ఏదైతే పంచాయతీ, మండలము, జిల్లా పరిషత్తు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఆల్మోస్ట్ ఆల్ అందరు అన్నిటి పదవీ కాలం అయిపోయింది కనుక వీటిలలో ఈ ఇప్పుడు వ్యతిరేకత బాగా పెరగకముందే చేద్దామనుకునే ఏదైతే ఆలోచన మంచిది అంటున్నాను. ఇంకా ఇంకో ఆరు నెలలు ఆగితే వ్యతిరేకత పెరుగుతుంది. మళ్ళీ పరీక్షలు, ఎండాకాలము, నీళ్ళ నీళ్ళ కొరత, నిప్పుల కొరత రకరకాలు ఉంటాయి కనుక అక్టోబర్ దాకపోతే ఇంకా కష్టమే అని చెప్పి ఈ congress పార్టీ అధిష్టానం కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఈ ఫిబ్రవరి మార్చి లోపట్నే, ఫిబ్రవరి ఆఖరి వారంలో కానీ మార్చి మొదటి వారంలో కానీ స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలు పెడితే కొంతవరకు congress పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకవేళ ఎన్నికలు ఎంత ఆలస్యమైతే అంత నష్టమే జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం మీద కొంత వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా అదే చెప్తున్నది. ప్రతిపక్షాలు బలపడి వీళ్ళ మీద విమర్శలు గుప్పించి ఇంకా ప్రజల వ్యతిరేకత పెరగకముందే ఈ పనులు చేస్తారని నేను అనుకుంటున్నాను.